గ్రామీణ ప్రాంతాలలో మొక్కలు పెంచి పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో మొక్కలు నాటితే అవి సరైన స్థలంలో నాటకపోవడంతో వాటిని తీసేయవలసిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. జమ్మికుంట మండలంతో పాటు ఇల్లందకుంట మండలంలోని పలు గ్రామాలలో ఫీల్డ్ అసిస్టెంట్లు రోడ్డుకు ఇరువైపులా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హరితహారం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. మొక్కలను నాటే క్రమంలో పైనుండి వెళ్తున్న విద్యుత్ తీగలను గమనించకుండా వాటి కిందనే మొక్కలను నాటడంతో అవి చాలా పెద్దగా పెరిగి విద్యుత్ తీగలకు తాకుతున్నాయి. దీనివలన ప్రయాణికులకు, వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు కలగడంతో పాటు విద్యుత్ సమస్యలు ఏర్పడతాయని విద్యుత్ సిబ్బంది పెరిగినటువంటి చెట్లను నరికివేస్తున్నారు. విద్యుత్ లైన్మెన్లు పలుమార్లు స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ అధికారులకు తెలియజేసినప్పటికీ ఇష్టారాజ్యంగా మొక్కలు నాటడంతో విద్యుత్కు అంతరాయం కలుగుతుందని, దీనివల్ల చెట్లను నరకాల్సి వస్తుందని పేర్కొన్నారు. కాగా కొంతమంది పర్యావరణ ప్రేమికులు మాత్రం చెట్లు నరకడం పట్ల అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా గ్రామాల్లోనే అధికారులు స్పందించి విద్యుత్ వైర్లు తాకకుండా ఉండే స్థలంలో చెట్లను నాటినట్టయితే పర్యావరణాన్ని పరిరక్షించుకోవడంతో పాటు మంచి స్వచ్ఛమైన గాలిని రావటానికి వీలుంటుందని పలువురు పేర్కొన్నారు.
ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
లైన్మెన్ డేకి విషెస్ ఏంటంటే మా తోటి సిబ్బందికి, కార్మికులకి మా లైన్మెన్ డే శుభాకాంక్షలు. ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ ఇప్పుడున్న వాతావరణంలో ఈ రోడ్డు పంట చెట్లు పెట్టడం వలన చెట్లు కొట్టడమే పెద్ద ఇబ్బంది జరుగుతుంది. ఈ ఏదైనా మన ప్రజానీకం ఎవరైనా కానీ, గ్రామ పంచాయతీ అయినా మున్సిపాలిటీ వాళ్ళైనా కానీ ఈ లైన్ల కింద చెట్లు పెట్టకుండా ఉండడం మంచి పద్ధతి. ఇది ఇక్కడ నుంచి అయినా కొద్దిగా మానుకొని చేయడం వల్ల మాకు కొద్దిగా పనిభారం తగ్గించినట్టు అవుతుంది. అదేవిధంగా ఇప్పుడైతే విద్యుత్ వినియోగదారులు కూడా చెట్ల కింద, లైన్ల కింద చెట్లు పెట్టడం జరగదు. కానీ విద్యుత్ బిల్లుల విషయంలో కానీ మాఫీ వచ్చినా కానీ కొందరు పాత బకాయిలు కట్టడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆ పాత బకాయి కూడా దశల వారీగా కట్టుకోవడానికి మేము అవకాశం ఇస్తాం కాబట్టి విద్యుత్ బిల్లు మాఫీ అయినా కానీ పాత బకాయిలను దశల వారీగా కట్టగలరు. అదేవిధంగా ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో ఏంటిదంటే విద్యుత్ వినియోగదారులు బిలో టూ హండ్రెడ్ యూనిట్స్ వాడేది ఉంటే ఫ్రీ కరెంట్కి ఎలిజిబుల్ అవుతారు. ఎబో టూ హండ్రెడ్ దాటిందంటే బిల్లు కట్టాల్సి వస్తుంది కాబట్టి కొద్దిగా వాడకం కూడా అనుకూలంగా వాడుకొని బిలో టూ హండ్రెడ్ లోపు ఉండగలరని విద్యుత్ వినియోగదారులకి గుర్తు చేయగలుగుతున్నాము.
ఈ ఆసాములు వాళ్ళు చెప్పినట్టట వీళ్ళు అన్నట.
హ్మ్.
అంటే మాకు మొక్కలు నాటడానికి ఎక్కడ దొరికితే అక్కడనే పెట్టమని చెప్పి అన్నారు అని చెప్పి అంటారు ఆసాములు.
దీనివల్ల మీకు ఇబ్బంది కావట్లేదా?
ఇబ్బంది బాగా చాలా ఇబ్బంది ఉన్నది
అంటే ఆ!
మాకు, చాలా ఇబ్బంది ఉన్నది. అట్లా లైన్ల కింద చెట్ల మొక్కలు పెట్టడం కానీ పెడితే జనానికి ఇన్ఫెక్షన్ అనేది కలుగుతుంది కాబట్టి దాన్ని బట్టి మాకు కూడా ఇబ్బంది ఉన్నది, వాళ్ళకు కూడా ఇబ్బంది ఉన్నది కాబట్టి వాటిని తీసే తీసేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.